Sahithi Vennela ప్రియులకు నమస్కారం. ఉపనిషత్ దర్శిని -65 ఐతరేయ ఉపనిషత్తు తర్వాయి భాగం. రీక్యాప్. పరమాత్మ సంకల్పంతో సృష్టింపబడ్డ ఆహారం పుట్టి పుట్టగానే బయటకు వచ్చిన వెంటనే వెనుదిరిగి పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా పారిపోతున్న ఆహారం ఏ రకంగా ఈ మానవ శరీరానికి చిక్కిందో చూద్దాం. పరమాత్మ సంకల్పంతో సృష్టింపబడ్డ ఆహారం పైకి వచ్చిన వెంటనే వెనక్కి పరిగెత్తడం మొదలుపెట్టింది. అప్పుడు మనిషి తన వాక్కుతో పట్టుకోవాలని ప్రయత్నించాడు. సాధ్యం కాలేదు. వాక్కుతోనే కనుక ఆహారాన్ని పట్టుకోగలిగి ఉంటే మనిషి ఆహారం అని నోటితో అనగానే అతను సంతృప్తి చెందేవాడు. ఆహారం తినవలసిన అవసరం ఉండేది కాదు. తరువాత అలా పరిగెడుతున్న ఆహారాన్ని మనిషి తన శ్వాసతో పట్టుకోబోయాడు. సాధ్యం కాలేదు. శ్వాసతో కనుక ఆహారాన్ని గ్రహించగలిగి ఉంటే కేవలం ఆహారాన్ని వాసన చూడటంతోనే తృప్తి చెందేవాడు. ఆహారం తినవలసిన అవసరం ఉండేది కాదు. అలా పరిగెడుతున్న ఆహారాన్ని తన చూపుతో పట్టుకోవాలని ప్రయత్నించాడు మనిషి. సాధ్యం కాలేదు. చూపుతోనే ఆహారాన్ని పట్టుకున్నట్లయితే కేవలం ఆహారాన్ని చూడటంతోనే సంతృప్తి చెందేవాడు. సృష్టిలోనే చూపు ద్వారా ఆహారాన్ని ఇవ్వగలిగిన ప్రాణి ఒక్క తాబేలు మాత్రమే. తాబేలు పిల్లలు నది అవతల ఒడ్డున ఉంటాయి. తల్లి నది యువతల ఒడ్డున ఉంటుంది. అక్కడి నుంచి పిల్లలు ఆహారానికై ఆక్రందన చేస్తాయి. తల్లి యువతల ఒడ్డు నుంచి సూటిగా పిల్లల కళ్ళలోకి చూస్తుంది. రెండవ ఒడ్డున ఉన్న పిల్లలకు ఆకలి తీరి హాయిగా నిద్రపోతాయి. మానవులు, ఇతర జంతుజాలం తమ పిల్లలకు ఆహారం స్తనాల ద్వారా మాత్రమే పాల రూపంలో ఇస్తుంటే తాబేలు చూపు ద్వారానే ఆహారాన్ని పిల్లలకి అందిస్తోంది. ఆ ఆహారాన్ని తన వినికిడితో పట్టుకోవాలని ప్రయత్నించాడు మనిషి. అతని వల్ల కాలేదు. వినడం ద్వారా ఆహారాన్ని గ్రహించగలిగి ఉండి ఉంటే ఆహారం గురించి వినగానే సంతృప్తి చెంది ఉండేవాడు. ఆ విధంగా పరిగెడుతున్న ఆహారాన్ని తన స్పర్శతో పట్టుకోవాలని ప్రయత్నించాడు. కానీ సాధ్యం కాలేదు. ఇది సాధ్యమై ఉండి ఉంటే కేవలం ఆహారాన్ని తాకటం ద్వారా సంతృప్తి చెందేవాడు.
తినవలసిన అవసరం ఉండేది కాదు. నీటిలో ఉండే చేప తన పిల్లలకు ఆహారాన్ని స్పర్శ ద్వారా సరఫరా చేస్తుందని మీకు తెలుసా? పిల్లలు ఆకలైనప్పుడు తల్లి దగ్గరకు చేరుతాయి. తల్లి ఆప్యాయంగా తన శరీరంతో తాకగానే వాటి ఆకలి తీరిపోయి హాయిగా ఉంటాయి. తనకు అందకుండా పరిగెత్తిపోతున్న ఆహారాన్ని మనసుతో పట్టుకోవాలని ప్రయత్నించాడు, కానీ సాధ్యం కాలేదు. అదే జరిగినట్లయితే కేవలం ఆహారం గురించి తలుచుకోగానే సంతృప్తి పడేవాడు. పరిగెత్తిపోతున్న ఆహారాన్ని తన జనేంద్రియంతో పట్టుకోవాలనుకున్నాడు, కానీ సాధ్యం కాలేదు. అదే వీలైతే ఆహారాన్ని విసర్జన చేయడంతోనే సంతృప్తి చెందేవాడు. తదపానేన జిఘ్రక్షత్ తదావైత సయేషోన్నస్య గ్రహో యద్వాయు అన్నమాయుర్వ ఏష యద్వాయు. పరిగెత్తిపోవాలని ప్రయత్నించిన ఆహారాన్ని అపానంతో పట్టుకోబోతే వెంటనే ఆహారం అతని స్వాధీనమైంది. దానితో అపానం ద్వారా మాత్రమే ఆహారాన్ని గ్రహించగలమని తెలుసుకున్నాడు. కాబట్టి అపానమే ఆహారం ద్వారా ప్రాణధారణ చేయగలుగుతోంది ఈ శరీరంలో. దేహానికి అవసరమైన ఈ స్థూలాహారాన్ని గ్రహించేందుకు, జఠరాశయానికి పంపి జీర్ణమయ్యేటట్లు చేసేందుకు అపానువాయు క్రియ చాలా అవసరం. ఇది లేకుండా కేవలం ప్రాణం, మనస్సు, మిగిలిన ఇంద్రియాల ద్వారా సాధ్యం కాదని నిరూపించి వాయువు ద్వారానే అన్నగ్రహణం సాధ్యమని నిరూపింపబడింది. అపానవాయు సంచారం నోరు దగ్గర మొదలై అపానం ద్వారా నిష్క్రమిస్తుంది. దానికి మాత్రమే ఆహారాన్ని స్వీకరించి నమిలి జీర్ణం చేసి వ్యర్థాన్ని అపానం ద్వారా బయటకు పంపే శక్తి ఉంది. అందుచేత వాయువే అన్నం లేదా వాయువే ఆయువు అనగా ఆయుష్ అన్నారు ఉపనిషత్కారులు. ఈ విధంగా సమస్త ఇంద్రియాలు ఆకలి దప్పులు ఆహారాలతో అలరారుతూ తయారైన మానవ శరీరానికి ఒక అధిష్టాన చేతనాన్ని ఏ రకంగా సమకూర్చారో వచ్చే భాగంలో తెలుసుకుందాం. సశేషం.